బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రచారంలో కాంగ్రెస్ నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒకరినొకరు గల్లాలు పట్టుకుని తోసుకున్నారు. ఇక రహమత్ నగర్ లో ప్రచారం చేస్తున్న సమయంలో నవీన్ యాదవ్, భవానీ శంకర్ వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. గత కొంతకాలంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై భవానీ శంకర్ అసంతృప్తిగా ఉన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రచారంలో కాంగ్రెస్ నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి అజీమ్ అందిస్తారు. అజీమ్, మనం విజువల్స్ లో చూస్తున్నాం, చాలా తీవ్ర స్థాయిలో కూడా ఘర్షణ జరిగినట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలు ఏంటి?
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రహమత్ నగర్ డివిజన్ లో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పలువురు నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. సో ఈ సమయంలోనే ఏదైతే రెండు వర్గాల మధ్య కూడా కొంత వివాదం కొనసాగింది. అయితే అది Naveen gang versus Bhavani Shankar gang అనడం కంటే కూడా CN Reddy gang versus Bhavani Shankar gang మనం చెప్పుకోవచ్చు. ఏదైతే రహమత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ గా బీఆర్ఎస్ నుంచి సిఎన్ రెడ్డి అక్కడ కార్పొరేటర్ గెలుపొందారు. అయితే తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అయితే సిఎన్ రెడ్డిపై కాంగ్రెస్ పార్టీ నుంచి భవానీ శంకర్ పోటీ చేశారు, ఓడిపోయారు. సో భవానీ శంకర్ కి సిఎన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ప్రాధాన్యత తగ్గింది. అలాగే సిఎన్ రెడ్డి భవానీ శంకర్ వర్గానిపై కేసులు పెడుతున్నారు, పోలీస్ కేసులు పెడుతున్నారు అని చెప్పి కూడా గత కొద్ది కాలం నుంచి కూడా భవానీ శంకర్ తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. అయితే రహమత్ నగర్ డివిజన్ ఇన్ఛార్జ్ గా మాత్రం భవానీ శంకరే కొనసాగుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ రోజు భవానీ శంకర్ కి తెలియకుండా ఏదైతే రహమత్ నగర్ డివిజన్ లో ఆ సిఎన్ రెడ్డి వర్గం ఏదైతే ఉందో వారు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న సందర్భంలో తనకు తెలియకుండా, తనకు చెప్పకుండా ఏదైతే ఎన్నికల ప్రచారం ఎలా నిర్వహిస్తారు అని చెప్పి గత కొద్ది కాలంగా అసంతృప్తిగా ఉన్నటువంటి భవానీ శంకర్ వర్గం ఏదైతే అక్కడ ఉన్నటువంటి వారిపైన ఏదైతే కొంత గల్లాలు పట్టుకొని కూడా ఇద్దరు రెండు వర్గాలకు సంబంధించిన వారు కొట్టుకున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారిని శాంతింపజేసేటువంటి ప్రయత్నం చేశారు. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు వ్యవహారం అయితే మరొకసారి చర్చనీయాంశంగా మారింది. ఏదైతే గల్లాలు పట్టుకొని కొట్టుకోవడంతో ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీపై ఏదైతే మళ్ళొకసారి విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈ వివాదానికి కూడా మరి మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే అటు సిఎన్ రెడ్డి అటు ఎమ్మెల్యే టికెట్ కూడా ఆశించారు. అయితే ఎమ్మెల్యేకి సంబంధించిన టికెట్ రాలేదు. దీంతో ఏదైతే సిఎన్ రెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం కూడా బుజ్జగించే ప్రయత్నం చేసింది. అలాగే భవానీ శంకర్ అయితే అటు కార్పొరేటర్ గా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. రహమత్ నగర్ డివిజన్ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. సో తనకు తెలియకుండా కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ఏదైతే ఈ వివాదం కొనసాగుతుంది. సో రహమత్ నగర్ డివిజన్ చాలా పెద్ద డివిజన్, అక్కడ ఉన్నటువంటి ఓట్ల సంఖ్య కూడా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన వర్గాలు కావచ్చు, నవీన్ యాదవ్ సంబంధించిన టీం కూడా దీనిపై దృష్టి పెట్టి మాట్లాడేటువంటి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది.
అజీమ్, అంటే ఘర్షణ వాతావరణం ప్రస్తుతం సద్దుమణిగిందా? ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? అసలు పోలీసులు అక్కడికి వచ్చారా? గొడవ సిచ్యువేషన్ ఎలా ఉంది ఇప్పుడు?
ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఏదైతే ఆ గొడవ ఏదైతే ఉందో అది సద్దుమణిగిపోయింది. అక్కడ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలే ఇరు వర్గాలకు సంబంధించిన వారిని చెల్లా చెదురు చేసి ఇరు వర్గాలకు సంబంధించిన వారిని కూర్చోబెట్టి కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇది అధికార పార్టీకి ఎంతో ప్రతిష్టాత్మకమైన ఎన్నికలు. ఈ సమయంలో ఇలాంటి గొడవలు పార్టీకి మంచిది కాదు, పార్టీ ఇమేజ్ దెబ్బతీసే విధంగా ఉంటాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే గెలుపు కోసం ప్రయత్నించాలని చెప్పి కూడా ఇరు వర్గాలకు సంబంధించిన వారిపై మాట్లాడించి వారిని శాంతింపజేసేటువంటి ప్రయత్నం చేశారు. సో ఇప్పటికైతే ఈ గొడవ సద్దుమణిగింది, కానీ ఇది గత కొద్ది కాలంగా కూడా కొనసాగుతుంది. గతంలో కూడా 2 నెలల క్రితం కూడా ఏదైతే బూత్ స్థాయి సమావేశం నిర్వహిస్తున్న సమయంలో భవానీ శంకర్ సంబంధించిన వర్గీయులు సీఎం రెడ్డికి సంబంధించిన వర్గీయులపై అటు దాడి కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్యలో ఆ వాతావరణం గత కొద్ది కాలంగా కూడా కొనసాగుతుంది. సో సీఎం రెడ్డి వర్సెస్ ఏదైతే భవానీ శంకర్ ఇటు బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. వచ్చిన తర్వాత నాకు ప్రాధాన్యత తగ్గింది, తనకి ఇన్ఫర్మేషన్ లేదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలపైన కేసులు పెడుతున్నారు, మాకు తెలియకుండానే కార్యక్రమాలు చేస్తున్నారు, శంకుస్థాపన చేస్తున్నారు అనే ఒక వర్గం ఏదైతే ఉందో భవానీ శంకర్ సంబంధించిన వర్గం, ఈ రెండు వర్గాలకు సంబంధించి మాట్లాడే ప్రయత్నం కూడా ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నటువంటి పొన్నం కావచ్చు, వివేక్, తుమ్మల వీరందరూ కూడా ఏదైతే మరొకసారి వీరితో ఈ రోజు రాత్రి లేదా రేపు కూడా భేటీ అయ్యి ఈ సమస్యను పులిస్టాప్ పెట్టేటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. Chandu.
Right Azeem, thank you for the updates.